జై శ్రీరామ. భగవద్బంధువులందరికీ విజ్ఞప్తి, మన డిఏఈ కాలనీలో వేంచేస్తున్నటువంటి శ్రీ సువర్చలా సమేత సంజీవిని భక్తహనుమాన్ దేవస్థానమందున రేపటి రోజున అనగా డిసెంబర్ ముప్పయో తేదీ విశ్వావసునామ సంవత్సర పుష్యశుద్ధ ఏకాదశి అయినటువంటి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రిని వింటే అని ప్రహ్లాదుడు గనక స్వామిని మరి ఆ యొక్క స్తంభంలో ఉగ్రస్తంభంలోంచి స్వామి నరసింహావతారంగా ఏ విధంగా అయితే ఉద్భవించాడో ప్రహ్లాద వరదుడి మీద ప్రహ్లాదుడి వరద మీద అనుగ్రహంతో, అట్లాగే స్వామివారు మనం ఎక్కడెక్కడికో వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం, అందులో తప్పేం లేదు. కానీ మన పక్కనున్నటువంటి దేవస్థానాల్లో మన దేవస్థానాల్లో విశేషంగా దర్శించుకోమని చెప్పి శాస్త్రం చెప్తుంది. దానిలో భాగంగా అది ఆ యొక్క విషయాన్ని మీతో ఉద్ఘాటిస్తూ మన దేవస్థాన సన్నిధిలో రేపు ఉదయం నాలుగున్నర గంటల నుంచి మన యొక్క ద్వారానికే ప్రత్యేకంగా ఉన్నటువంటి ఉత్తర ద్వారం, ప్రవేశద్వారమైనటువంటి ఉత్తర ద్వారం గుండా పూజా కార్యక్రమాన్ని నిర్వర్తించుకుని దేవస్థానం సన్నిధిలో వేంచేసున్నటువంటి శ్రీ సుందర అభయాంజనేయ స్వామిని దర్శించుకుని తదుపరి శ్రీరామస్తూప సందర్శనం చేసుకుని తదుపరి మరి అలవైకుంఠపురములో నగరిలో నామూల సౌదంబు దాపల అన్నట్టు స్వామివారు అలలు విసరబడేటువంటి వైకుంఠపురంలో ఆ నగిరిలో నామూల సౌదంబు ప్రధాన భవనంలో స్వామివారు వైకుంఠపురంలో రేపటి రోజున రేపటి రోజున చక్కగా భక్తులందరికీ దేవతలందరికీ కూడా విశేషమైనటువంటి వైకుంఠ ఉత్తరద్వార దర్శనాన్ని అందజేస్తున్నారట స్వామివారు. అటువంటి విశేషమైనటువంటి రోజున దేవతా సార్ధత్రికోటి దేవతా సహితంగా ప్రతి దేవాలయంలో కూడా మానవాళికి అందరికీ కూడా స్థితికారకుడైనటువంటి స్వామి నారాయణమూర్తి, పశుపక్షాదులకి జంతుజాలాలకి అన్నిటికీ కూడా స్థితికి కారకుడు నారాయణమూర్తి. అటువంటి స్వామి సర్వదేవతా సహితంగా భూలోకానికి విచ్చేసి సమస్త ప్రాణికోటికి కూడా దర్శనమిస్తారట. అందులో అత్యంత ఉత్తమమైనటువంటి మానవ జన్మ ఏదైతే ఉందో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో అటువంటి మానవాళి ఏదైతే ఉందో అందరూ కూడా చక్కగా ఆ రోజున వైకుంఠ ద్వార దర్శనం గుండా స్వామివారి యొక్క దివ్య దర్శనం చేసుకునేటువంటి రోజే ముక్కోటి ఏకాదశి. కాబట్టి రేపటి రోజున మన దేవస్థానంలో భక్తులందరూ కూడా స్వామి దర్శనాన్ని చేసుకుని పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకుని రేపు మంగళవారం అవటం చేత మనం మంజు సూక్తము సర్పసూక్తం కూడా పారాయణ చేసినటువంటి నిమ్మకాయ రక్షాబంధన కూడా యథావిధిగా నిర్వర్తించబడుతుంది. అందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రోదులు కోరుచున్నాం. జై శ్రీరామ్. శ్రీ సువర్చలా సమేత సంజీవిని భక్తహనుమాన్ దేవస్థానం, డిఏఈ కాలనీ, ఈసీఐఎల్, హైదరాబాద్.